Hi friends, welcome to Siri vlogs. ఈరోజు వచ్చేసి Easy breakfast అండి. అలాగే రాగిపిండితో దోశ ఎలా తయారు చేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నాను. నేను మార్నింగ్ ఒక గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకున్నాను. అలాగే నానబెట్టుకున్న మినప్పప్పు ఒక గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకున్నాను. అలాగే దానికి సరిపడా 2 గ్లాసుల రాగి పిండిని తీసుకున్నాను నేను. సేమ్ ఇడ్లీ బ్యాటర్ లాగానేనండి. మినప్పప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో 2 గ్లాసులు తీసి పెట్టుకున్న రాగి పిండిని తీసుకొని నేను మొత్తం అంతా కలుపుకుంటున్నాను. దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొద్దిగా లూజ్గా అయ్యేంత వరకు కలిపి పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గంట సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా Videos అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న పిండి ఏ విధంగా ఉందో అలాగా లూజ్ కన్సిస్టెన్సీతో మీరు కలుపుకొని పెట్టుకోవాలి. నైట్ అంతా ప్లేట్ పెట్టుకొని నైట్ అంతా ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ చూసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా థిక్గా అనిపిస్తుంది, టైట్గా. దోశ బ్యాటర్ లాగా లూజ్గా వచ్చే వరకు మనం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. అలాగే మనకు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ దోశ తిన్నా కూడా చాలా హెల్దీ అండి. రాగిపిండి అంటే తెలుసు కదా ఎంత హెల్దీ ఫుడ్డో. మినపప్పు రాగిపిండితో చేసిన రాగి దోశ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం దోశ కూడా ఈజీగా వేసుకోవచ్చు. అంత కష్టంగా ఏముండదండి చేయడానికి, ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ దోశ ఎలా ఉందో ట్రై చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఈ దోశ టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. రాగి దోశకి కాంబినేషన్ చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీతో తినొచ్చు. నాన్ వెజ్ కర్రీస్లో బాగా చాలా టేస్టీగా ఉంటుంది రాగి దోశ విత్. అలాగే రాగి సంకటి నాటుకోడి పులుసు అంటారు కదా, అలాగే రాగి దోశ నాటుకోడి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేనైతే చట్నీ చేశాను పిల్లల కోసం ఎర్లీ మార్నింగ్ టిఫిన్స్లోకని. పిల్లలకి ఈవినింగ్ లాగా స్నాక్స్ లాగా చేసి పెట్టచ్చు. ఈవినింగ్ ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ అలా తురిమి అయినా వేయొచ్చండి. మార్నింగ్ కూడా విత్ చట్నీ లేకుండా నార్మల్గా దోశ బ్యాటర్లో ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ అన్నీ తురిమేసి వేసేయచ్చు. కానీ మా పిల్లలు ప్లెయిన్ దోశ విత్ చట్నీ ఎక్కువగా తింటారు. అందుకని నేను ప్లెయిన్ దోశ విత్ చట్నీ చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా దోశ అయితే ఎలా ఉంది మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి. తిన్నా కూడా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చిన్ని, దోశ తిని ఎలా ఉందో చెప్తావా నాకు? అదేం దోశ తెలుసా చిన్ని? అదేం దోశ తెలుసా నీకు? ఏం దోశ నువ్వు చెప్పు.
చాక్లెట్ దోశ.
చాక్లెట్ దోశనా? సరే తిను. చిన్ని, దోశ నచ్చిందా? రోజు చేయనా ఈ దోశ? రోజు చేయనా వద్దా చెప్పు. సరే తిను మరి. ఎంత బాగుంది చిన్ని దోశ? ఎంత బాగుందా? సరే తిను, దోశ తిను ఫస్ట్, టైం అవుతుంది.